అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S G life vlog. ఈరోజు నా వీడియో ద్వారా మనం ఇప్పుడు హిందూ సనాతన ధర్మంలో మహాకుంభమేళకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. చూసే ఉంటారండి, ఆల్రెడీ మొదలైపోయింది. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళను నిర్వహిస్తారు. ఈ కుంభమేళలో పాల్గొనేందుకు ప్రపంచం నలుమూలల నుంచి కూడా లక్షలాది సంఖ్యలో భక్తులు తరలివస్తారు. దీనికంటే ముందు ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళ కార్యక్రమాలు నిర్వహిస్తారు. అర్ధ కుంభమేళను ప్రతి ఆరేళ్లకు ఒకసారి హరిద్వార్ లేదా ప్రయాగ్రా ప్రయాగ్రాజ్లో నిర్వహిస్తారు. పూర్ణ కుంభమేళ మాత్రం ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి ప్రయాగ్రాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లో నిర్వహిస్తారు. ఇంతకుముందు రెండు వేల పదమూడు సంవత్సరంలో ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళ నిర్వహించారు. మళ్ళీ ఇప్పుడు పదమూడు జనవరి రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు మహాకుంభమేళ నిర్వహించనున్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యుడు మకరంలోకి ప్రవేశించినప్పుడు మహాకుంభం ప్రారంభమవుతుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం మకర సంక్రాంతి పండుగ నుండే కుంభస్నానం ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా కుంభమేళ ఎందుకు నిర్వహిస్తారు అనే విషయాన్ని తెలుసుకుందాం. కుంభమేళ చరిత్ర రహస్యాల గురించి ఆసక్తికరమైన విషయాలు కూడా తెలుసుకుందాం. కుంభమేళను ఎవరు ప్రారంభించారంటే, కుంభమేళ స్నానానికి దాదాపు ఎనిమిది వందల యాభై ఏళ్లకు పైగా చరిత్ర ఉంది. దీన్ని ఆదిశంకరాచార్యులు వారు ప్రారంభించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. పురాణాల ప్రకారం సాగర మథనం ప్రారంభమైనప్పటి నుండి కుంభం నిర్వహించినట్లు చెబుతారు. కొందరు పండితులు దీన్ని గుప్తుల కాలం నుండి ప్రారంభించినట్లు చెబుతారు. అందుకు చక్రవర్తి హర్షవర్ధన్ దగ్గర కొన్ని ఆధారాలను చూడొచ్చు. వీరి తర్వాత ఆదిశంకరాచార్యులు ఆయన శిష్యులైనటువంటి సన్యాసులైనగా అఘోరలకు సంగం ఒడ్డున రాజస్నానానికి ఏర్పాట్లు చేశారు. ఇక్కడ స్నానం చేయడం వల్ల మోక్షం పొందుతారని చాలామంది నమ్ముతారు. అందుకే లక్షల సంఖ్యలో భక్తులు తరలి వస్తారు. హిందూ పురాణాల ప్రకారం దేవతలు, రాక్షసులు కలిసి సాగరమథనం చేశారు. ఈ సమయంలో అనేక రత్నాలు, అప్సరసలు, జంతువులు, విషయం, అమృతం వంటివి బయటకు వచ్చాయి. అయితే అమృతం విషయం విషం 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 దేవతలు రాక్షసుల మధ్య వివాదం జరి తలెత్తింది. ఈ సమయంలో కొన్ని అమృతపు చుక్కలు భూమిపై పడ్డాయి. ఇవి ఎక్కడ పడితే అక్కడ కుంభం నిర్వహించారు. ప్రయాగ, నాసిక్, హరిద్వార్, ఉజ్జయిని అమృతపు చుక్కలు పడ్డాయని పురాణాల్లో పేర్కొనబడింది. అమృతం కోసం జరిగిన పోరాటం చంద్రుడు అమృతాన్ని ప్రవహించకుండా కాపాడాడు.
గురువు కలశం దాచాడు. సూర్యదేవుడు కలశాన్ని పగిలిపోకుండా కాపాడారు. శనిదేవుడు ఇంద్రుని కోపం నుండి రక్షించారు. అందుకే ఈ గ్రహాలు కలిసిన ప్రతి సమయంలో మహాకుంభం నిర్వహించబడుతుంది. ఎందుకంటే ఈ గ్రహాల కలయిక వేళ అమృత పాత్ర రక్షించబడింది. ఆ తర్వాత దేవతలందరూ శ్రీ విష్ణుమూర్తి సాయంతో అమృతాన్ని సేవించారు. మహాకుంభమేళ వేళ చేసే స్నానాన్ని రాజస్నానంగా పరిగణిస్తారు. ఈ సమయంలో నదుల నదుల నీరు అమృతంతో కూడిన సమానమైన లక్షణాలను కలిగి ఉంటుందని చాలామంది నమ్మకం. అంతేకాదు, సకల దేవతల అనుగ్రహం లభిస్తుందని కూడా నమ్ముతారు. ముఖ్యంగా ప్రయాగ్రాజ్లో రాజస్నానానికి మతపరమైన ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ యమునా, సరస్వతి, గంగా నదులు కూడా కలుస్తాయి. అయితే పవి వేద వేద జ్యోతిష్యం ప్రకారం బృహస్పతి ఒక రాశిలో ఒక ఏడాది పాటు నివాసం ఉంటాడు. పన్నెండు రాశుల మీదుగా ప్రయాణించడానికి దాదాపు పన్నెండు సంవత్సరాల సమయం పడుతుంది. అందుకే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పవిత్రమైన స్థలాల్లో కుంభమేళ నిర్వహించబడుతుంది. అదేవిధంగా ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి వివిధ ప్రదేశాల్లో ఉత్సవాలను నిర్వహిస్తారు. కుంభంలో బృహస్పతి, మేషంలో సూర్యుడు ఉన్నప్పుడు హరిద్వార్లో కుంభోత్సవాలు ప్రారంభమవుతాయి. ఇదిలా ఉండగా హిందూ గ్రంథాల ప్రకారం భూలోకంలో ఒక ఏడాది దేవతలకు దేవతలకు ఒక రోజుతో సమానం. దీని ప్రకారం దేవతలు రాక్షసుల మధ్య పన్నెండేళ్ల పాటు యుద్ధం జరిగింది. అందుకే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళ నిర్వహించబడుతుంది. దేవతలకు పన్నెండు సంవత్సరాలు అయితే భూలోకంలో నూట నలభై నాలుగు సంవత్సరాలకు సమానం. అందుకే ఈ సమయంలో భూమిపై మహాకుంభమేళ కార్యక్రమం నిర్వహిస్తారు. అయితే మహాకుంభమేళ స్నానాల తేదీలు చూద్దాం. పదమూడు జనవరి మొదలైపోయింది, పుష్య పూర్ణిమ ఉంది ఆ రోజు. పద్నాలుగు జనవరి మకర సంక్రాంతి ఉంది. ఇరవై తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఐదు మౌని అమావాస్య ఉంది. మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వసంత పంచమి ఉంది. పన్నెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మాఘ పౌర్ణమి ఉంది. ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మహాశివరాత్రి రోజున కుంభమేళ చివరి పుణ్యస్నానం ముగుస్తుంది.
ఇలాంటి మంచి విషయాన్ని తెలుసుకొని మీకు తెలియజేసేందుకు నాకు సంతోషంగా అనిపిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please and subscribe my channel, give me your support. Thank you so much for watching. Thank you.